Hi guys, welcome back to my channel. Nenu me maha. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసిన. ఏంటి అక్క ఈరోజు వ్లాగ్ పెడుతుంది అనుకుంటున్నారా? Sunday is a fun day కదా. కానీ ఈ సండే అయితే ఫ్యామిలీ అందరం కలిసి అయితే పున్నం చవితి అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. సో ఈ వీడియో వచ్చేసి మా విలేజ్లో అంటే చేలు పొలాల్లో, పట్టణ పొలాల్లో మా విలేజ్ నేచర్ అంతా అయితే మీకు చూపిస్తాను. సో మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చిన లైక్ తర్వాత హైప్ సింబల్ అయితే వస్తుంది, ప్లీజ్ క్లిక్ చేయండి. ఇక్కడ నేను పిల్లలు అయితే రెడీ అయిపోయినాము. ఇక్కడ మావయ్య వాళ్ళ అబ్బాయి అయితే వస్తే మేము బండి మీద అయితే వెళ్ళిపోయినామండి. మార్నింగ్ మార్నింగే కదా, వెదర్ కానీ ఆ క్లైమేట్ కానీ చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే అనిపించింది. ఇయర్లీ వన్స్ మనం సెలబ్రేట్ చేసుకున్న ప్రతి ఒక్కదానికైనా అటెండ్ అవ్వాలని అయితే వెళ్ళినా నాకైతే ఆ వెదర్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఇంక ఇప్పుడైతే చేను దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళే దారిలో అయితే మాత్రం కాలువ దాటే దగ్గర పాము అయితే ఉంది, స్నేక్స్ are milk sir అన్నట్టు. నేను ఇంకా మిల్కే పోయలేదు, స్నేక్ అయితే వచ్చేసింది. సో ఫైనల్గా ఇక్కడ మా పుట్ట దగ్గరికి అయితే వచ్చేసినానండి. ఇక్కడ మాకు పవర్ఫుల్ గాడ్ అయితే ఉంది, సత్తమ్మ తల్లి. ఆల్రెడీ లాస్ట్ షార్ట్ వీడియోస్లో అయితే చెప్పినాను మీకు. ఈ అమ్మవారు వచ్చేసి సిన్స్ 20-21 ఇయర్స్ నుంచి అయితే చాలా పవర్ఫుల్ అయితే అనిపించిందండి. ఎందుకంటే ఆ టైంలో సంతానం లేని మా మావయ్య వాళ్ళకైతే సంతానం ఇచ్చింది ఆ గాడ్. అప్పటి నుంచి ఇప్పటికీ కూడా మేము అలా అమ్మవారిని కొలుస్తూనే ఉన్నాము. ఇక్కడ ప్రతి ఒక్క ఇయర్ ఎవరికొకరికి పుట్ట మీద బూర్లు అయితే పోసుకుంటాము. ఇంక ఇయర్ ఎవరు చంటి పిల్లలు లేరు, అన్ని చిన్న పిల్లలు అయిపోయినారు ఇంకా. సో మాతో పాటు మా పక్కన ఉన్న పెద్దమ్మ వాళ్ళందరూ కూడా అయితే వచ్చారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఇక్కడే పోసుకుంటారు మా చేలోని. వాళ్ళకి కూడా ఒక చిన్న నమ్మకం ఉంది. సో ఆ అమ్మవారి దయ ఉంటే ఏదైనా ఉన్నట్టే కదా, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు. సో అమ్మ దయతో అయితే ప్రతి ఒక్కరైతే వచ్చి వాళ్ళ నమ్మకం కొద్దీ వాళ్ళు అక్కడ దండాలు పెట్టుకుని అయితే వెళ్ళినారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మొత్తం అక్కడ 30-25 మెంబర్స్ వరకు అయితే ఉన్నాం. అరౌండ్ ఆ ప్లేస్ కూడా చిన్నది, కానీ ఆ పచ్చని వాతావరణంలో అలా హ్యాపీగా అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే అనిపించిందండి పొద్దు పొద్దుటే ఇలాంటి వాతావరణానికి. ఎప్పుడు మనం చేలో పనులు కట్ట వెళ్ళం కాబట్టి ఇలా ఫస్ట్ టైం వెళ్ళేటప్పటికైనా మనకి హ్యాపీ రిలాక్స్ మూడ్ అయితే అనిపించింది. నిజంగా లైఫ్లో ఎనీ టైం అలాంటి ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటాము, బట్ విలేజ్లో ఉన్నా కూడా వెళ్ళలేము. ఎందుకంటే కొన్ని కొన్ని ట్రెడిషనల్ పద్ధతులు పాటించాలి కదా. మా వాళ్ళకి అలా చేలోకి వెళ్ళడం అవన్నీ నచ్చవు. ఇయర్లీ వన్స్ కాబట్టి ఇది తప్పదు కాబట్టి వెళ్తున్నాము. వెళ్ళేసి ఇక్కడ ఇంకా అయితే పుట్టలో పాలు అయితే పోసేసుకున్నాము. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ క్రాకర్స్ అయితే వెలిగించారండి. సో దివాళీ రోజు క్రాకర్స్ ఏమైనా మిగిలిపోతే కూడా మేము చవితి రోజు అయితే సెలబ్రేట్ చేసుకుంటాం చేలోనే. ఇలాగే ఇంకా ఫైనల్గా ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయిందో సెలవుడి సిమ్మిడి తింటారు కదా, మా అక్క వండంతా తీసుకొచ్చి నా నోట్లో అయితే కుక్కేస్తుంది. మా అక్క ఎక్కడ ఉంటే అక్కడ ఫుల్ ఎంజాయ్మెంట్ అంటే బెస్ట్ కామెడియన్ అంటే మా అక్కే అనుకోవాలి. నాకైతే ఈ వెదర్ దగ్గర కూర్చొని కొన్ని వీడియోస్ తీసుకోవాలి, కొన్ని ఎన్నో ఫొటోస్ తీయాలి అనుకున్నాను. కానీ ఇక్కడ ఇంకా వరి అయితే కొయ్యలేదండి. ఇది ఎవరిదో పొలం అయితే వెళ్ళకపోదాం, మా పొలంలోకే కాబట్టి మేము ఏదైనా విచ్చలవిడిగా చేద్దాము. కానీ అక్కడ వరి కొయ్యలేదు. ఆ వరిని తొక్కడం అన్నది కరెక్ట్ కాదు కదా. ఎంతో కష్టపడి రైతు అది పండించాడండి, ఆ రైతుకి మనం వాల్యూ ఇవ్వాలి కాబట్టి. సో ఇంకా ఫైనల్గా అయితే మేము రిటర్న్ అయ్యేసరికి బాబు క్రాకర్స్ కాలుస్తుంటే అక్క వాళ్ళ అబ్బాయికి చిన్నది కాలిపోయింది. చాలా అంటే చాలా బాధపడ్డాం, అక్కడ ఒకటే డిసప్పాయింటెడ్ అయ్యాం. సో ఫైనల్గా ఇంకా అందరూ బైక్ మీద వెళ్ళిపోతుంటే మేము మాత్రం నడిచి వెళ్తామని మేము నలుగురం అయితే స్టార్ట్ అయినామండి. అలా పీస్ఫుల్గా మాట్లాడుకుంటూ ఇంకా రిటర్న్ అయితే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను. చూస్తున్నారు కదా వెదర్ కానీ ఆ వే కానీ చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మాది పక్కా విలేజ్ ఫ్యామిలీ అండి. సో మరి వీడియోని ఇంతవరకు ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం లైక్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే హైప్ అయితే క్లిక్ చేయండి గైస్. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, stay tune.